హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మదర్స్ డే కదా, అందరు అమ్మలకి మదర్స్ డే శుభాకాంక్షలు. మా అమ్మ కూడా చూడండి ఎంత బాగుంది కదా మా అమ్మ. ఇదిగోండి మా అమ్మ, మా నాన్నగారు. మా నాన్నగారు అయితే లేరు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. మా అమ్మగారు అయితే బాగా ఆరోగ్యంగానే ఉన్నారు, కానీ అస్సలు మెమరీ లాస్ అయింది. మమ్మల్ని కూడా గుర్తుపట్టట్లేదు ఫ్రెండ్స్. నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఏంటి మన జీవితం ఏంటి అనిపిస్తుంది. ఏంటంటే అన్నీ బాగుంటేనే ఎవరైనా ఏమైనా కూడా. చూడండి, కొంచెం ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు అసలు అంతా తీని తారైపోద్ది కదా. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు ఆ మతిమరిపే ఒక వరం అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా వినకూడని మాటలు వినకుండా, ఏదైనా బాధపడే విషయాలు వినకుండా ఆమెకు చిన్నపిల్లలాగా చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
దా వస్తా. ఎప్పుడు వస్తావా? రేపా?
అసలు గుర్తుపట్టలేకుంది.
రేపా ఎల్లుండా?
కానీ మా పిల్లల్ని చూసి ఫోటోలో రాండి రామ్మ అని ముద్దు పెట్టుకుంటుంది, మాట్లాడుకుంటుంది.
సరే. బాగుండారా? బాగుండారా?
అసలు అందరి అందరినీ చాకింది, మమ్మల్ని చాకింది, మా పిల్లల్ని చాకింది, పిల్లల పిల్లల్ని చాకింది. కానీ ఈరోజైతే అందరినీ మర్చిపోతుంది మర్చిపోతుంది. వచ్చి మా ఎవరమ్మా మేము, మా పేరు చెప్పు అంటే తప్ప అసలు గుర్తుపట్టుకోలేకపోతుంది.
యామిని, యామిని, పద్మనాభం ఉన్నట్టున్నారు.
చెప్పినయే చెప్తుంటుంది. ఇంకా యాభై ఏళ్ళ క్రితం మాటలన్నీ గుర్తుపెట్టుకొని అవి బాగా చెప్పొద్దు. కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్పిన విషయం కాసేపటికి మర్చిపోద్ది. అంతెందుకు ఫ్రెండ్స్, అన్నం తిన్న విషయం
సాయే బిడ్డ
ఉమ్.
కూడా మర్చిపోయిద్ది.
కిరణ్ లేదా?
ఏం తిన్నా కూడా టిఫిన్ కానీ ఏదైనా తిన్నానా అని అడగద్ది. అదేంటి మళ్ళీ అంటున్నావు, ఆకలేస్తే చెప్పు తింటువు, తిన్నావు కదా ఇప్పుడు నువ్వు అంటే అవునా
మీరు పద్మ, నీ పిల్ల ఎవరు?
చెప్పు ఎవరో.
తిన్నానా అని అంటుందన్నమాట.
పద్మ ఉన్నట్టుంది.
చూడు, బాగా చూడు, బాగా చూడు.
ఏందో ఫ్రెండ్స్, నిజంగా మన జీవితం ఒక్కొక్కసారి ఆలోచిస్తే నాకు అసలు చాలా బాధగా ఉంటుంది. మా అమ్మని చూస్తే మా అమ్మ చాలా కష్టపడింది, అందరినీ బాగా చూసుకుంది.
నోట్లాడుతున్నా,
కానీ ఈరోజు అసలు ఆమెకి ఆమె అసలు గుర్తు లేకుండా పరిస్థితి అయిపోయింది.
నోట్లాడుతుంది. పేరు చూస్తుంటే నాకు ఏమో
ఓకే, అది ఒక అందుకు మంచిదే అనిపిస్తుంది నాకైతే.
మిన్ని.
మిన్ని, మిన్ని
అందరు అమ్మలకి ఈరోజు హ్యాపీ
ఉమ్, ఉమ్,
యామిని పిల్ల.
మదర్స్ డే శుభాకాంక్షలు అమ్మలారా.
ఆ,
అందరికీ, తల్లులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరు ఎక్కడెక్కడ ఉండారా? అందరు బాగున్నారు కదా?
అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు మరొకసారి.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఏంది నవ్వుతున్నావా?
మా అమ్మ ఇప్పుడు కూడా పాటలు సూపర్గా పాడద్దు ఫ్రెండ్స్. మా అమ్మ దేవుడి పాటలు అవే నాకు కూడా అలవాటు వచ్చింది. ఆ అలవాటు బాగా ఇంట్రెస్ట్గా ఇప్పుడు కూడా పాడమంటే పాడద్దు అనమాట.
ఫోటోలు తీసేది నాకు ఎక్కడున్నా చూసుకోవచ్చు.
మా అమ్మ పాడిన పాట అయితే ఒకటి వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి. ఎలా అనిపించింది మీకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడగానే నీలో ఆనందం కరుణించుందా కళ్యాణి కనకవర్షములు కురిపించు. నిత్యం దేవి ప్రణామయ సత్యం నీ పూజలు చేయ, కొడుకులన్నీ భార్య కవితకి పోతాయి.
మా చెల్లెళ్ళ ఇంట్లో అయితే ఉంది నెల్లూరులో. తను వీడియోలు చూసి మా అబ్బాయి పెళ్ళయింది కదా ఈ మధ్య ఆల్బమ్ములు చూస్తూ వాళ్ళతో మాట్లాడుకుంటుంది, ఎవరు ఎవరు అని గుర్తుపట్టలేకుండా మధ్య మధ్యలో మా చెల్లెల్ని అడుగుతూ చెప్పించుకుంటూ ఉంది.
లోపల సంతానమిచ్చే పరలోకల పరమాత్మ పరతలు చేసి
వీడియోలన్నీ తీసి మా మా చెల్లెలు నాకు పెట్టింది ఫ్రెండ్స్. అవి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ధర్మాన్ని నీ దరిచేరను కామోక్షములు పొందడమే ఆనందం కళ్ళు చూడ కళ్యాణి కనకవర్షములు కురిపించు. నిత్యం దేవి ప్రణామయ సత్యం నీ పూజలు చేయ.
మా అమ్మాయిని చూస్తూ మా ఆడపడుచు అనుకుంటుంది, అదే అడుగుతుంది మా చెల్లెల్ని ఎవరు అని.
పద్మ ఇదే ఎవరు? నువ్వా? ఎవరు చెప్పించిన? ఇది సాయి కదా.